యాయిరు వచ్చి యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఒక మాట చెప్తూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే, అయ్యా, ఇంకా గురువు గారిని నువ్వు ఇబ్బంది పెట్టొద్దు, వినాలి అందరూ, గురువు గారిని మీరు ఇబ్బంది పెట్టొద్దు, ఎందుకంటే ఆల్రెడీ నీ కుమార్తె మరణించింది అని చెప్పారు. చెప్పినప్పుడు యేసు అతనితో పలికే మాట ఏంటంటే, నువ్వు అధైర్యపడవద్దు, బాధపడకు అని ఒక మాట చెప్పాడు. చెప్పి యేసు ప్రభు తన పని తను చేసుకుంటూ ఉన్నాడు. అంటే వేరే వాళ్ళు వస్తున్నారు, వాళ్ళతో మాట్లాడుతున్నాడు. దారంటే వెళ్తుంటే అనేక మంది స్వస్థత గురించి వస్తున్నారు, వాళ్ళని స్వస్థపరుస్తూ ఉన్నారు. మరణం అనేది ఎడబాటు. అంటే ఎడబాటు అంటే దుఃఖాన్ని కలిగించేది. మరణం అంటే ఇంకా ఆ వ్యక్తి మనకి ఎప్పుడు కూడా కనపడడం. ఒక వ్యక్తి మరణించినప్పుడు మనం చాలా ఆవేదనకు గురైపోతాం, బాధకు గురైపోతాం. అసలు ఆ టెన్షన్లో ఏం చేస్తాం ఎవరికి కూడా తెలియదు. చాలామంది చనిపోయినప్పుడు వెళ్తామా, వాళ్ళు మూర్ఛపోయి అలా పడిపోయి ఉంటారు. మళ్ళీ కొంచెంసేపటికి లేచి మళ్ళీ ఏడుస్తారు, మళ్ళీ మూర్ఛపోతూ ఉంటారు. అంటే ఎడబాటు అనేది, మరణం అనేది ఒక వ్యక్తిని ఎంత గాయపరుస్తుందో, మరణం అనేది ఒక వ్యక్తిని ఎంత బాధ పెడుతుందో మనందరికీ కూడా తెలుసు. ఈయన ఆయన మన కళ్ళ ముందు కనిపించడు, ఈయన మనకైనా కనపడ్డు అనేసరికి మనం ఎంత కృంగిపోతామో మనందరికీ కూడా తెలుసు. ఈ మాటలు ఎందుకు చెబుతున్నానంటే, కుమార్తె మరణించింది అని చెప్పినప్పుడు యాయిరు దేవుని మాటని విని విశ్వాసంతో అక్కడ ఉండిపోయాడు. దేవుడు ఏమన్నాడు? ధైర్యంగా ఉండు, అధైర్యపడకు. వాళ్ళు వచ్చి ఏమన్నారు? నీ కుమార్తె చనిపోయింది అంటున్నారు. యేసుప్రభు ఏమన్నా? నువ్వు అధైర్యపడకు, నువ్వు ధైర్యంగా ఉండు అనగానే దేవుని మాట విని అలా నిలబడిపోయాడు యాయిరు. అంటే దేవుని యొక్క గొప్పతనం ఆయనకి తెలుసు. మరణించిన వారి సహితం ఆయన లేపుతాడని తెలుసు. అంటే ఇక్కడ దేవుడు అద్భుతం చేయటం కాదు, కానీ వచ్చిన వ్యక్తిలో ఉన్న విశ్వాసం చాలా బలమైనది. సరే, మనమైతే ఏమంటాం, సరే చచ్చిపోయాడా, చచ్చిపోయిందా, ప్రభా నువ్వు తర్వాత రా, ఆయన వస్తాడు, నీకు చచ్చిపోయిన తర్వాత మనం ఏం చేద్దాం అనేసి అక్కడి నుంచి ఏడ్చుకుంటూ పరుగులు తీస్తాం. కానీ చనిపోయింది అని చెప్పినప్పటికీ యాయిరు ధైర్యంగా అక్కడ నిలబడి ఉన్నాడు.
అది విశ్వాసం, అది దేవుని పైన నమ్మకం. ఎందుకంటే మన విశ్వాసం ఎలా ఉంటుందంటే తుమ్మితే పోయేంత విశ్వాసం. అంటే ఏదైనా కార్యం జరిగిందనుకో దేవుడు చేశాడు అంటాం. ఒకవేళ కార్యం జరగలేదు అనుకో అవిశ్వాసులుగా మనం ప్రవర్తిస్తాం. ఎంత ప్రార్థన చేసిన దేవుడు నా పట్ల కార్యం చేయలేదు, ఎంతగా మొర్రపెట్టిన దేవుడు నా పట్ల కార్యం చేయలేదు, ఉపవాసం ఉన్న దేవుడు నా పట్ల కార్యం చేయలేదు. ఒక పక్కన కార్యం చేయకపోతే కారణం ఏంటో నువ్వు గ్రహించుకోవాలి. కార్యం చేయకపోతే కారణం ఏంటో మనం తెలుసుకోవాలి. మన జీవితంలో ఇది అనుకున్నాం, ఇది అనుకున్నాక అది జరగకపోవటానికి కారణం ఏంటో నువ్వు తెలుసుకోవాలి. ఎలా తెలుసుకుంటావు? ఒకవేళ దేవుడు నన్ను పరీక్షిస్తున్నాడా? ఒకవేళ దేవుడు ఇంతకంటే గొప్ప కార్యం చేయడానికి సిద్ధంగా ఉన్నాడా? ఒకవేళ ఈ కార్యం చేస్తే నేను ఇరకాటంలో పడిపోతానా? ఒక ఆమె నాకు ఈ గత కొన్ని రోజుల క్రితం పెళ్ళి ఫోన్ చేసి ఫాదర్ గారు పలానా మ్యాచ్ వచ్చిందండి, ఆ మ్యాచ్ చాలా బాగుంది, పెళ్లి కొడుకు చాలా బాగున్నాడు, తర్వాత ఆస్తి పాస్తులు బాగున్నాయి, ఆ సంబంధమే కుదరాలని ప్రార్థన చేయండి అంది. సరేనమ్మా, నేను చేస్తాను, ప్రార్థన ఖచ్చితంగా నేను చేస్తాను అని చెప్పాను. ప్రార్థన కూడా చేస్తాను. మళ్ళీ కొన్ని వారాల తర్వాత ఆమె నాకు ఫోన్ చేసి, ఆ మ్యాచ్ కుదరలేదండి, వాళ్ళు మా అమ్మాయిని వద్దన్నారండి అనేసి ఇంకా మాట్లాడుతూ ఉంది. ఎంత ప్రార్థన చేసిన దేవుడు ఆలకించలేదు, ఆ మ్యాచ్ కుదురుద్ది అనుకున్నాను కుదరలేదు, దేవుడు మన ప్రార్థన వెళ్ళలేదా ఏంటి అని మొదలు పెడుతూ ఉంటే, అమ్మా దేవుడు విన్నాడు, ఖచ్చితంగా మన ప్రార్థన యేసయ్య వింటాడు, మనం పెట్టే మొర్ర ఖచ్చితంగా దేవుడు వింటాడు. ఇవ్వాలా వద్దా అనేది దేవుని నిర్ణయం, దేవుని చిత్తాన్ని బట్టి ఉంటుంది. ఏమంటాడు ప్రభు? నీ ప్రార్థన వినకున్న నా చెవులేమీ మందగించలేదు. ఖచ్చితంగా మీరు చేసే ప్రార్థన నేను వింటాను, ఖచ్చితంగా నీ మొర్రను నేను వింటాను. కానీ మనం దేని గురించి అయితే మొర్ర పెట్టామో అది ఇవ్వాలా వద్దా అనేది దేవుని నిర్ణయం. అది ఇప్పుడే ఇవ్వాలా, తర్వాత ఇవ్వాలా, ఇది ఇవ్వకుండా దీనికంటే గొప్పది ఇవ్వాలా, అంతకంటే గొప్పది ఇవ్వాలా? ఒక ఆయన, నేను చాలాసార్లు చెప్పాను మీకు, పోలీస్ ట్రైనింగ్లో చిన్నప్పటి నుంచి ప్రభా నేను పోలీస్ అవ్వాలి, నేను పోలీస్ అవ్వాలి, నేను పోలీస్ అవ్వాలి, నేను పోలీస్ అవ్వాలి అని ప్రార్థన చేసుకుంటూ గుడికి వెళ్ళినప్పుడల్లా ప్రార్థన చేసుకుంటూ ఉండేవాడంట. అంటే నేను చెప్తున్నాను, ఎందుకంటే స్ట్రాంగ్ విశ్వాసం ఉండాలి, మనకి బలమైన విశ్వాసం ఉండాలి.
విశ్వాసంతో మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఖచ్చితంగా అది మనకు అనుగ్రహిస్తాడు. ఒకవేళ అది పొందుకోలేదు అంటే దాని వెనకాల మరొక కారణం ఉంటుంది. దానికంటే గొప్పది దేవుడు ఇవ్వటానికే సిద్ధంగా ఉన్నాడు. లేకపోతే అది ఇవ్వటం వల్ల నువ్వు ఏదైనా ఇరకాటంలో పడిపోతావేమో, అది ఇవ్వటం వల్ల ఏదైనా నీకు శోధన రాబోతుందేమో. కాబట్టి నీ ప్రార్థనకి చక్కటి సమాధానం ఇచ్చేవాడు దేవుడు. మన ప్రార్థనకి తగిన ఫలితాన్ని ఇచ్చేవాడు యేసయ్య. అందుకని నువ్వు ప్రార్థన ఒక విషయంలో నువ్వు ప్రార్థన చేసావంటే ధైర్యంగా ఉండాలి. నేను నాకు కావాల్సిన దేవుణ్ణి అడిగేశా, ఇంకా నేను భయపడాల్సిన అవసరం లేదు. నాకు కావాల్సిన దేవుణ్ణి నేను అడిగా, నాకు కావాల్సిన నేను దేవుణ్ణి ప్రార్థన చేశా, నాకు కావాల్సిన విషయంలో దేవుణ్ణి నేను మొర్ర పెట్టుకుంటున్నాను. కాబట్టి నా సమస్య ఏంటో దేవునికి సమర్పించే కదా, నేను ఎందుకు భయపడాలి? సమాధానం ఇస్తాడు. ఇచ్చేవారికి మనం ఎదురు చూస్తూ ఉండాలి. పోలీస్ అవ్వాలి, పోలీస్ అవ్వాలని వాడు చిన్నప్పటి నుంచి ఊహ తెలిసినప్పటి నుండి రోజు గుడికి వెళ్ళి ప్రార్థన చేసుకునేవాడు. సరే, సెలక్షన్ స్టార్ట్ అయింది, పోలీసు జాబ్స్ పని అప్లై చేసుకున్నాడు. ఫస్ట్ ఎగ్జాము పాస్ అయ్యాడు. తర్వాత ఈవెంట్స్లో రన్నింగ్ అనమాట, రన్నింగ్ చేయాలి. రన్నింగ్ చేస్తూ చేస్తూ కాన్ఫిడెన్స్ ఉంది బాగా, నేను తప్పకుండా నాకు ఈసారి పోలీసు ఉద్యోగం వచ్చేది, ఆ పైన నాకు దేవుడు తోడుగా ఉన్నాడు, సహాయం చేస్తాడని. సరే, ఇంక ఈయన ఇలా వెళుతూ అంటే ఈవెంట్స్లో రన్నింగ్లో పరుగు తీస్తూ ఉన్నాడు. కాలికి పేడ కాళ్ళ కింద పడి జారి డామును పడి కాళ్ళు ఇరిగిపోయినాయి. కాళ్ళు ఇరిగితే అంటే కొంచెం బెనికింది అనుకో, ఈయన పరుగు తీయలేకపోయాడు. పరుగు తీయలేకపోయి పడిపోయాడు, ఉద్యోగం రాలేదు. ఆయన అంటున్నాడు, దేవుడు లేడు, ఎవరు లేడు, నేను చిన్నప్పటి నుంచి ప్రభుని నాకు ఉద్యోగం కావాలి, ఉద్యోగం కావాలి, పోలీసు ఉద్యోగం కావాలి, పోలీసు ఉద్యోగం కావాలని నేను ప్రార్థన చేశాను, పని ఎగ్జామ్లో పాస్ అయ్యాను, కానీ రన్నింగ్లో నేను పడిపోయాను. దేవుడు నా వైపు చూడలేదా ఏంటి? నిజంగా దేవుడు ఉంటే నేను ఎందుకు పడిపోయేవాడిని, నాకు ఖచ్చితంగా ఉద్యోగం వచ్చేది అనేసి ఆ రోజు నుంచి దేవుని సన్నిధికి వెళ్ళటం మానేశాడు. దేవుడు లేడని డిసైడ్ అయిపోయాడు, లేకపోతే దేవుడు నాకు కార్యం చేయలేదని డిసైడ్ అయిపోయాడు అతను. ఒకవేళ నువ్వు చేసిన ప్రార్థనకి జవాబు రాలేదు అంటే, నీ మొరకు జవాబు రాలేదంటే అన్ని ద్వారాలు మూసిన ఒక ద్వారం దేవుడు తెరిచి ఉంచుతాడు ఖచ్చితంగా. నీ ప్రార్థనకి జవాబు ఇస్తాడు దేవుడు. రీజన్ ఏంటో నువ్వు తెలుసుకోవాలి. ఇంకా ప్రార్థన చేయాలా?
లేదా ఇది దేవుని చిత్తం కాదా? దేవుడు మరొక మార్గాన్ని నాకు చూపిస్తున్నాడా? లేకపోతే దేవుడు నన్ను పరీక్షిస్తున్నాడా? నేను ఇంకా దేవునిలో బలపడాలా? ఇంకా ప్రార్థనలో బలపడాలా? ఇంకా విశ్వాసంలో నేను బలపడాలా? ఇంకా దేవుని వాక్యాన్ని నేను చదువుకోవాలా? ఎక్కువ సమయం ప్రార్థనలో గడపాలా? ఒకవేళ ఏదైనా కార్యం జరగలేదనుకో ఏం చేస్తాను? 5 గంటలు వేసి దేవుని సన్నిధిలో మొరపెడతాను. లేకపోతే ఇంకా జరగలేదనుకో అర్ధరాత్రికి వాళ్ళు వేసి 1 గంటకు లేసి మొరపెడుతూ ఉంటాం. ఇంకా కార్యం జరగలేదనుకో మళ్ళీ ఏదో ఒక ఉపవాసం ఉండి దేవుణ్ణి అడగటం, ఒక నెల ఉండి ఒక నెల ఉపవాసం ఉండి దేవుణ్ణి అడగటం, ఏదో ఈ ప్రార్థనకి జవాబు రాలేదు ప్రభు అని అల్లాడుకుంటూ దేవుని సన్నిధిలో మొర్రపెట్టే వారంగా మనం ఉండాలి. ప్రార్థన విషయంలో దేన్నైనా మనం సాధించగలుగుతాం ప్రార్థన చేస్తే. యెహోషువ ప్రార్థన చేసినప్పుడు సూర్యచంద్ర అమ్మ దేవుడు అంటాడు, అయ్యో ఈయన ప్రార్థన ఎంత గొప్ప ప్రార్థన, ఇలాంటి ప్రార్థన నేను ఇంతవరకు భూమి మీద చూడలేదు, ఇలాంటి ప్రార్థన నేను ఇంతవరకు భూమి మీద చూడలేదు. సూర్యుని చంద్రుని ఆపేసాను అంటే యెహోషువ ఎంత ప్రార్థన చేస్తుంటాడండి, ఎంత మొరప దేవుడే అన్నాడు, ఇలాంటి ప్రార్థన ఇంతవరకు నేను భూమి మీద చూడలేదు. ఇంక వీడు పోలీసు జాబ్ రాపోయేసరికి మరీ సైకోలకు తయారైపోయాడు. దేవుడు లేదు, ఎవడు అమ్మ నువ్వు గుడికి వెళ్ళవు, నాన్న నువ్వు గుడికి వెళ్ళవు, ఎవరిని గుడికి వెళ్ళలేకుండా వాళ్ళని చండాడేస్తున్నాడు రోజు. ఏంట్రా ఉద్యోగం రాలేదని దేవుడు ఒక్కొక్క ఉద్యోగం ఇస్తాడు. అప్పుడు దైవ సేవకులు వెళ్ళి అతనితో మాట, వరే నీకు ఈ ఉద్యోగం రాలేదంటే మరొక ఉద్యోగాన్ని దేవుడు దీనికంటే గొప్ప ఉద్యోగాన్ని దేవుడు నీకు ఏర్పాటు చేసి ఉంచుంటాడు. దేవుడి సన్నిధిలో చేయబడిన ప్రార్థన ఎప్పటికీ వ్యర్థం కాదండి, ఏ రోజు కూడా వ్యర్థం కాదు. నువ్వు సంపాదించిన సంపాదనలు వ్యర్థమైపో, తుప్పు పట్టి అతేమో తెలుసుకో. ఈరోజు వాక్యం చదువు. నువ్వెంత సంపాదించానో అదంతా నాకు ఉపయోగపడద్దని నువ్వు అనుకోవద్దు. నాకు ఏమీ లేదు లేనివాడుగానే ఉంటానని కూడా నువ్వు అనుకోవద్దు. దేవుడు నీకు ఏ సమయానికి ఏది సమకూర్చాలో అది సమకూరుస్తాడు. ఏ సమయానికి దేవుడు నీకు ఏది ఇవ్వాలో అది ఖచ్చితంగా ఇస్తాడు. వాడిని మళ్ళీ ప్రార్థనలోకి నడిపించి తర్వాత ఏదో ఒక ఉద్యోగ నిమిత్తం ఎగ్జామ్ రాయిస్తే అప్పుడు మళ్ళీ ఎగ్జామ్కి వెళ్ళి మళ్ళీ ఈవెంట్స్కి వెళ్ళినప్పుడు దానికంటే మూడంతల గొప్ప ఉద్యోగాన్ని దేవుడు అతనికి ఇస్తాడు. అప్పుడు అర్థమవుద్ది, ప్రభువా నేనేదో ఎంత కోరుకున్నాను, నువ్వైతే అంత ఇచ్చావు. నేను ఎంతే జరగాలని నా జీవితంలో అనుకున్నాను, నువ్వు ఎంత ఇచ్చావు ప్రభా. నేను అర్థం చేసుకోవటం తప్పు, నా మైండ్ ఎంతవరకు ఉంటుంది, కానీ నీ మైండ్ ప్రభా ప్రపంచం అంతా ఉంటుంది అని అప్పుడు సంతోషంతో దేవుణ్ణి స్తుతించాడు.
అందుకనే ప్రార్థన అనేది నీకు 10 సంవత్సరాల తర్వాత అయినా జవాబునిస్తుంది. చచ్చిపోయే ముందైనా దేవుడు నీకు ప్రార్థనకి అన్నీ ఈ లోకంలోనే చూపించేస్తాడు. నువ్వు చేసిన ప్రార్థనకి ప్రతి ఫలాన్ని, అంటే నువ్వేదైతే దేవుని సన్నిధిలో మొర్రపెట్టేవో అవన్నీ ఈ లోకంలోనే నువ్వు చూస్తావు. నువ్వు మొర్రపెట్టిన విషయం తక్కువ స్థితిలో ఏది కూడా నువ్వు చూడవు. నువ్వు మొర్రపెట్టిన ప్రతి మొరకి ఒక ఈ పొజిషన్లోనే ఆయన సమాధానాన్ని నువ్వు పొందుకుంటావు తప్ప నువ్వు దీనస్థితికి వెళ్ళిపోవు. అందుకని యాయిరు గొప్పోడు, ఆయన విశ్వాసం గొప్పది. అక్కడ భయంకరంగా యవనస్తురాలైన కుమార్తె చనిపోయింది అనేసరికి ఎవరికి వాళ్ళే కంగారు పడి పరుగు తీసి, అయ్యో ఇంకా చనిపోయింది కదా దేవుడు ఏం చేస్తాడులే అనేసి ఇంటికి వెళ్ళిపోయి బావుని ఏడవటం కాదు. నువ్వు ధైర్యంగా ఉండు, విశ్వాసంతో ఉండని దేవుడు చెప్పాడు. అలాగే ఉన్నాడు అతను. యేసు ప్రభు వచ్చే వరకు ఆయన అక్కడే నిలబడి ఉన్నాడు. ఏడవలేదు, ప్రభువా నువ్వు తొందరగా రా అనలేదు, కంగారు పడిపోలేదు, ఇంకా ఆందోళన చెందలేదు. ఒక్క ఆందోళన చెందపోవటానికి, కంగారు పడకపోవటానికి, వేదన పడకుండా ఉండటానికి కారణం ఏంటి తెలుసా? ఆయనలో ఒకటి ఉంది. ఏంటిది? విశ్వాసం. నా దేవుడు వస్తాడు, నా కుమార్తెను బ్రతికిస్తాడు. ఎంతమంది నువ్వు వచ్చే బాబు, మనం వెళ్ళిపోదాం రా, నీ కుమార్తె చనిపోయింది, మనం వెళ్ళిపోదాం రా, నువ్వు వచ్చే అన్నా ఎవరి మాటలను అతను లక్ష్య పెట్టలేదు. కారణం ఏంటో తెలుసా? అతనిలో ఉంది గొప్ప విశ్వాసం, బలమైన విశ్వాసం. అందుకనే ఆయన దేవుని మాట పైన నమ్మకం ఉంచాడు, దేవుని మాట పైన విశ్వాసం ఉంచాడు, దేవుని మాట పైన నమ్మకం ఉంచి అక్కడ నిలబడిపోయి ఉన్నాడు. యేసయ్య అతనితో వెళ్ళి తన కుమార్తెను స్వస్థపరిచాడు.